అండి, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళ పిల్లలకి హై క్వాలిటీ ఎడ్యుకేషన్ వాళ్ళ ఉద్దేశంతో విఆర్ఐ స్కూల్, నేను చదివిన ఈ స్కూల్ అయితే గత ప్రభుత్వం మూసేసిందో ఆ స్కూల్ని ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో మా పిల్లలు మరియు ఎన్సీసీ వాళ్ళు కలిసి యాక్చువల్గా డెవలప్ చేశారు. అక్కడికి వచ్చిన చూసిన వారు వచ్చి చూసిన వారు ఎవరైతే నెల్లూరులో చదివి ఇతర ఇతర దేశాల్లో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు బాగా స్థిరపడిన వాళ్ళు కొంతమంది చూడటం జరిగింది. వాళ్ళందరూ కూడా మేము కూడా ఒక స్కూల్ చేస్తామని ముందుకు వచ్చారు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆర్ఎస్ఆర్ స్కూల్ తీసుకొని అదైతే ఒక బ్లాక్ పూర్తి చేశారు. అదేవిధంగా డిఎస్ఆర్ వాళ్ళు అయితే సుధాకర్ రెడ్డి వాళ్ళు మూలాపేటలో స్కూల్ తీసుకొని రెండు ఫ్లోర్లు ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్లు వేసారు, ఇరవై వేలు చదరపుడు కట్టేశారు. అదేవిధంగా జిగ్మా అనే వాళ్ళు యాక్చువల్గా ఒక బ్లాక్ని ఫోర్త్ డివిజన్లో ఒక స్కూల్ తీసుకొని చేశారు. ఇట్లా ఏఎంఆర్ కావచ్చు, రెడ్డి ల్యాబ్స్ కావచ్చు, డాక్టర్ భాస్కర్ కావచ్చు, యుఎస్ఏలో ఉన్నారు. ఇలా అనేక మంది వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు తలా ఒక స్కూల్ తీసుకొని మాడిఫై చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అజీజ్ గారు యాక్చువల్గా ఈ నలభై రెండు, నలభై మూడు, నలభై ఎనిమిది, నలభై ఒకటి, ముప్పై తొమ్మిది, నలభై ఈ ఏరియాలో ఎక్కువ మంది పేదలు నిరుపేదలు ఉన్నారు. ఎక్కువగా ముస్లిం సోదరులు ఉన్నారు. ఆ పిల్లలకు కూడా మంచి ఎడ్యుకేషన్, ఏ పిల్లలకైనా చిన్నప్పటి నుంచి మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే వాళ్ళు అనుకున్న రంగాల్లో పోగలరు. కొందరు సైంటిస్ట్ కావాలనుకుంటారు, కొందరు డాక్టర్లు, కొందరు ఇంజనీర్లు, కొందరు ఐఏఎస్, ఐపీఎస్. అయితే వాళ్ళు అనుకున్నది రీచ్ కావాలంటే వాళ్ళకి సరైన బేసిక్ ఫౌండేషన్ చిన్నప్పటి నుంచి ఇవ్వాలి. అందుకనే అజీజ్ గారు యాక్చువల్గా వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ ఉంది, ఒక మంచి స్కూలు వక్ఫ్ బోర్డు తరఫునే చేయించమంటే సరే ల్యాండ్ని ఐడెంటిఫై చేయండి, నేను ఒక దాతను తీసుకొచ్చి చేయిస్తానన్నాను. ల్యాండ్ చూపించారు, చాలా చక్కగా మంచి ల్యాండ్ ఉంది. ఇమీడియట్గా ఏదైతే ఈరోజు వక్ఫ్ బోర్డు తరఫున ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆయన అడిగారు, యాక్చువల్గా ముస్లిం సోదరులందరూ, వారందరూ రిక్వెస్ట్ ప్రకారం దీన్ని టేకప్ చేసి వీలైన తొందరలో స్కూల్ కంప్లీట్ చేసి ఒక international standard from nursery to twelfth class ఉండే విధంగా త్వరలో చేసి రెండు వీలైతే రెండు వేల ఇరవై ఆరు జూన్కి కొన్ని క్లాసులైనా స్టార్ట్ చేస్తాం, లేదంటే రెండు వేల ఇరవై ఏడుకి చేస్తాం. ఇది దీన్ని విద్యాశాఖ మంత్రి గారితో కూడా చెప్పడం జరిగింది. వారు కూడా ఎంతో ఎంకరేజ్ చేశారు. విఆర్ఐ స్కూల్ ఇనాగ్రేషన్ చేసినప్పుడు వారే స్వయాన్ని వచ్చారు. ఇలాంటి స్కూల్ ఇంకా కావాలి అని యాక్చువల్గా వారు చెప్పడం కూడా జరిగింది. ఆ నేపథ్యంలో ఈ వక్ఫ్ బోర్డ్ స్కూల్ కూడా వారు ఏదైతే మాకు డైరెక్షన్ ఇచ్చారో, ఏదైతే చేయాలని చెప్పారో ఆ డైరెక్షన్లో దీన్ని కూడా చేయడం జరుగుతుంది. Thank you.